Hi hello welcome back to Mokshyagnu Vlogs. ఈరోజు బ్లాగ్ ఏంటంటే ఆస్ట్రేలియా పంపించడం కోసమని షాపింగ్ చేశాను నేను. అసలు ఆస్ట్రేలియా ఎవరు వెళ్తున్నారు, ఏం పంపిస్తున్నారు అదంతా తెలియాలంటే వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. మా వీడియోస్ ఇప్పటి వరకు ఫస్ట్ టైం చూడడం అయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. మా ఛానల్కి అయితే సపోర్ట్ చేయండి. నేనైతే మాంగళ్య షాపింగ్ మాల్కి వెళ్ళాను. ఏం తీసానో చూపిస్తాను. హాఫ్ శారీస్ తీసాను అనమాట రెండు. సో హాఫ్ శారీస్ చూపిస్తాను, ఎలా ఉన్నాయి ఏంటనేది కామెంట్లో అయితే చెప్పండి మర్చిపోకుండా. ఫస్ట్ బ్లౌజ్ పీస్ చూపిస్తాను. బ్లౌజ్ పీస్ వచ్చి హ్యాండ్స్కి బార్డర్ వచ్చింది. మొత్తం మనకి కలంకారీ డిజైన్ ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది కదా, కలంకారీ డిజైన్ తోటి అయితే వచ్చింది. చూసారా? బ్లౌజ్ పీస్ మొత్తం కూడా అక్కడక్కడ చిప్ వర్క్ వచ్చి లైట్గా గీతల్లాగా వచ్చాయి. ఇది వచ్చి బ్లౌజ్ పీస్ చాలా బాగుందనమాట. స్మూత్గా స్కిన్ ఫ్రెండ్లీ అనమాట. ఎందుకంటే అక్కడ పిల్లలు, మా బావగారికి ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఆడపిల్లలు. వాళ్ళిద్దరూ లాస్ట్ టైం ఇండియా వచ్చినప్పుడు ఒకళ్ళు హాఫ్ శారీ వేసుకోవడం చూసి అది చాలా ఇష్టపడినట్టు మాట్లాడారు కొంచెం. సో వాళ్ళకి పంపిస్తే హ్యాపీగా ఫీల్ అవుతారు కదా అన్నట్టు నేనైతే హాఫ్ శారీస్ తీసుకొచ్చాను. చూద్దాం వాళ్ళు ఎలా ఫీల్ అవుతారో ఏంటో ఇవి ఆస్ట్రేలియా వెళ్ళిన తర్వాత. ఫస్ట్ అయితే ఓని చూపిస్తాను. ఓని కూడా మొత్తం స్కాలప్ బార్డర్ వచ్చింది, అదే కట్ వర్క్ వచ్చింది. చాలామంది స్కాలప్ అంటున్నారు, కట్ వర్క్ అంటున్నారు. ఎనీవేస్ ఏదో ఒకటి కట్ వర్క్ వచ్చి ఇది కూడా మొత్తం కలంకారీ డిజైన్ వచ్చింది. ఫ్లవర్స్ వచ్చాయన్నమాట. ఫ్యాబ్రిక్ మాత్రం చాలా స్మూత్గా ఉందండి. నాకు ముందు ఫ్యాబ్రిక్ చూసే తీసుకున్నాను నేను. ఫస్ట్ అయితే పట్టు తీద్దామని వెళ్ళాను, అవి కొంచెం హార్డ్గా ఉన్నాయి. మనకి అలవాటు ఉంది కాబట్టి వేసుకుంటాం, వాళ్ళకి అసలు అలవాటు లేదు పిల్లలకి. ఇదైతే కొంచెం మొత్తం స్మూత్గా ఉంటుంది కదా, వాళ్ళకి గుచ్చుకున్నట్టు అది ఉండదు, స్కిన్ ఫ్రెండ్లీ అనేసి ఇదైతే తీసుకున్నాను నేను. ఓని వచ్చి ఇలా వచ్చిందనమాట. కట్ వర్క్ బార్డర్ వచ్చింది. ఓని మొత్తం 2 మీటర్స్ వచ్చింది అనుకుంటా, 2.5 2 మీటర్స్ ఉంటుంది ఓని. చాలా అంటే చాలా బాగుంది క్లాత్, చాలా స్మూత్గా ఉంది. ఇది ఓని. ఇప్పుడు లంగా చూపిస్తాను నేను. నడుముకి వచ్చి హిప్ బెల్ట్ ఇలా ఇచ్చాడు. ఇది మొత్తం పట్టుది అంచుది హిప్ బెల్ట్ ఇచ్చారనమాట ఇలా. మీకు లంగా వచ్చి గేర అయితే చాలా బాగా ఇచ్చారండి, నాకు అది బాగా నచ్చిందనమాట. కొంచెం క్రష్డ్ క్లాత్ వచ్చిందనమాట, ఇదంతా క్రష్డ్ వచ్చింది. ఇది కూడా మొత్తం సేమ్ ఇప్పుడు బ్లౌజ్కి కలంకారీ డిజైన్ ఇచ్చాడు కదా, అదే డిజైన్ వచ్చింది మొత్తం బార్డర్. ఫస్ట్ వచ్చి గోల్డ్ తోటి మనకి పట్టు జర్రీది ఉంటుంది కదా, జర్రీ అంచు వచ్చింది, మ్యాంగోస్ అవి వచ్చి దానిపైన కలంకారీ డిజైన్ అనేది వచ్చిందనమాట. చూసారా, గ్యారె అయితే చాలా బాగా ఇచ్చాడు. మళ్ళీ దీనికి లోపల can can కూడా ఇచ్చాడు. దీనికి ఒక can can వేశారు. అలానే దీనికి లోపల లైనింగ్ ఉంది కదా, లైనింగ్ కూడా మంచిగా 2 లైనింగ్స్ ఇచ్చాడు అనమాట. ఒకటి సిల్క్ లైనింగ్ వచ్చింది, అలానే క్రేప్ లైనింగ్, 2 లైనింగ్లు ఇచ్చారు. దానికి కూడా మంచిగా లోపల మళ్ళీ can can ఇచ్చారు స్టిఫ్గా ఉండడానికి. బాగుంది, నాకైతే బాగా నచ్చింది. ఇది కూడా చూసారా, నీట్గా మొత్తం ఈ అంచు అనేది మనకి లోపల మనకి పట్టీలు ఉన్న ఏమున్నా తగలకుండా మొత్తం క్రేప్ క్లాత్ తోటి అనేది లోపల can can వేసి స్టిచ్ చేశారనమాట. చాలా బాగుంది. ఇది హాఫ్ శారీ. ఇది కూడా మొత్తం ఇలా ఉంది చూసారా, కనిపించిందా? నాకైతే బాగా నచ్చిందనమాట. ఇంకా వాళ్ళకి బాగుంటుంది, స్మూత్గా ఉంది కదా క్లాత్, మంచిగా వాళ్ళకి నప్పుతుంది అనేసి ఇంకా ఇవైతే తీసుకున్నాను నేను. చాలా చూశాను కానీ ఇదే నచ్చింది నాకు. ఈ క్లాత్ ఫ్యాబ్రిక్, మెయిన్ ఫ్యాబ్రిక్ కోసం అయితే తీసుకున్నాను అనమాట నేను. వాళ్ళు స్మూత్గా ఉన్నవే వేసుకుంటారు, కొంచెం హార్డ్గా రఫ్గా ఉన్నవి అసలు యూజ్ చేయరు. సో అందుకని ఇదైతే తీసుకున్నాను. ఇది ఒక సెట్ అనమాట. ఇది ఒక సెట్. ఇంకొక సెట్ చూపిస్తాను. సేమ్ ఇద్దరికి ఒకటే తీసుకున్నాను, కలర్లు చేంజ్ తీసుకున్నాను అనమాట. మళ్ళీ ఎందుకు డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ తీసుకుంటే నీది బాగుంది నాది బాగోలేదు అనుకోకుండా సేమ్ ఇద్దరికి ఒకేలాంటివి తీసుకున్నాను. అదొక కలరు, ఇది ఒకటి అనమాట. ఇది బ్లౌజ్ పీస్. ఇది డార్క్ బ్లూ వచ్చిందనమాట. ఎలిఫెంట్స్, బర్డ్స్, ఏది ఎలిఫెంట్స్, బటర్ఫ్లైస్ అవి వచ్చాయి చూసారా. కలంకారీ డిజైన్ ఇప్పుడు ప్రెజెంట్ కలంకారీ డిజైనే కదా ట్రెండింగ్లో ఉంది, సో అందుకనే తీసుకున్నాను. సేమ్ బ్లౌజ్ దానిలాగే దీనికి కూడా లైన్స్ వచ్చాయి, చిప్ వర్క్ వచ్చి బాగుంది. 1 మీటర్, 1 మీటర్ బ్లౌజ్ అయితే ఇచ్చారు, బ్లౌజ్ పీస్.
దీన్ని నేను హాఫ్ బ్లౌజ్ కాకుండా కొంచెం లెహంగాలాగా కొంచెం పొడవుగా బ్లౌజ్ కుడదామని, నార్మల్ మన బ్లౌజెస్ లాంటివి పిల్లలకి బాగోవు కదా, ప్రిన్స్ కట్ పెట్టి కుడతాను. స్టిచ్ చేసిన తర్వాత కూడా ఎలా ఉన్నాయో కూడా నేను చూపిస్తాను మీకు. అలానే దీనికి ఓని వచ్చి ఇది వచ్చింది. ఇది మిడిల్లో ప్లెయిన్ వచ్చి మొత్తం డిజైన్ వచ్చింది అనమాట. చూసారా, బాగుంది చాలా. అంటే అసలు చాలా స్మూత్గా ఉందన్నమాట. చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది. మనం ఎలా ప్లీట్స్ ఎలా పెడితే అలా ఉంటుంది. మనం ఇలా సింపుల్గా లైన్గా వదిలేసుకోవచ్చు కూడా, అంత బాగుంది. ఫ్యాబ్రిక్ అయితే అసలు అవసరం. దీనికి కూడా సేమ్ కట్ వర్క్ వచ్చింది. నేను యాక్చువల్లీ ఫస్ట్ తీసింది వేరే అనమాట, సేమ్ కలర్ తీసాను. అది కొంచెం బ్లౌజ్ డ్యామేజ్ ఉందని సేమ్ సపరేట్ పీస్ ఉంటే ఇవ్వండి అంటే ఇది ఇచ్చారు. నేను ఓపెన్ చేసి చూడలేదు, ఇప్పుడే జస్ట్ ఓపెన్ చేశాను. అది మొత్తం ఓనీ అంతా డిజైన్ వచ్చింది, ఇదేమో మిడిల్లో ప్లెయిన్ వచ్చింది అనమాట. పర్లేదు, బాగానే ఉందిలేండి. ఇలా కూడా బాగానే ఉంది కదా. డిజైన్ మాత్రం చాలా బాగా వచ్చింది, చూపిస్తాను మీకు. డిజైన్ బాగుంది కదా. ఫిషెస్, బర్డ్స్, చెట్లు, అలానే ఎలిఫెంట్, బటర్ఫ్లైస్ చాలా రకరకాలు వచ్చాయి. బాగుంది. లెహంగాలు అదే లంగా ఓణీలు ఎలా ఉన్నాయో కామెంట్లో అయితే చెప్పండి. ఇప్పుడు లంగా చూపిస్తాను నేను. ఇది కూడా సేమ్ అలానే పట్టుది నడుం దగ్గర బెల్ట్ ఇచ్చారు, హిప్ బెల్ట్. ఇక్కడ వచ్చి డిజైన్ సేమ్ అదే ఓనికి బ్లౌజ్కి ఇచ్చారు కదా, సేమ్ అదే డిజైన్ కూడా లంగా కూడా ప్రింటింగ్ వచ్చింది. క్రష్డ్ క్లాత్ అనమాట. బార్డర్ చూసారా, బార్డర్ కూడా మ్యాంగోస్ వచ్చాయి, మొత్తం అంతా మామిడి పింజలు వచ్చాయి అనమాట. దీనికి కూడా సేమ్ can can ఇచ్చారు లోపల, అలానే లైనింగ్ కూడా can can ఇచ్చారు. స్టిఫ్గా ఉంది can can. దీనివల్ల ఏంటంటే మనం లోపల can can సపరేట్గా లంగా వేసుకోక్కర్లేదు, ఇది వేసుకుంటే కిందన బార్డర్ అంతా ఇలాగా నుంచున్నట్టు ఉంటుంది, బాగుంటుంది అనమాట. అందులోని ఇది క్రష్డ్ క్లాత్ కదా, కొంచెం బుట్టలానే కనబడుతుంది, బాగుంటుంది. లోపలంతా ఇంకా ఇలా లైనింగ్ అయితే ఇచ్చారు, బాగుంది.
చూసారా, 2 మీటర్స్కి ఎక్కువే ఉంటుంది గేర వచ్చి, ఎంత వచ్చింది. హాఫ్ శారీస్ ఎలా ఉన్నాయి ఏంటి చెప్పండి. ఇంతకీ ఆస్ట్రేలియా ఎవరు వెళ్తున్నారంటే మా అత్తయ్య మావయ్య వెళ్తున్నారు ఆస్ట్రేలియా. ఫస్ట్ని వెళ్తున్నారు, అక్టోబర్ 1ని. వాళ్ళు పిల్లల కోసమని పట్టుకెళ్తారని ఇవి హాఫ్ శారీస్ అయితే తీసాను నేను. వీటిని స్టిచ్ చేయాలి ఇంకా. ఇక్కడికి హైదరాబాద్ అయితే వాళ్ళు 22కి బయలుదేరుతున్నారు. 23న వచ్చి ఒక 1 వీక్ ఉండి అప్పుడు ఆస్ట్రేలియా వెళ్తారు. మేమేమనుకున్నామంటే ఇక్కడి నుంచే ఫ్లైట్ టికెట్ చేస్తారు కదా, డైరెక్ట్ ఇక్కడి నుంచే వెళ్ళిపోతారు అనుకున్నాం. కానీ మా బావగారు ఏంటంటే వాళ్ళు తునిలో కదా ఉన్నారు, దగ్గరలో <laughs> ఎయిర్పోర్ట్ వైజాగ్ కదా అని వైజాగ్ నుంచి అయితే ఫ్లైట్ టికెట్స్ చేశారు వాళ్ళకి. సో ఇక్కడ నుంచి వెళ్ళి మళ్ళీ ఆస్ట్రేలియా అనేది వెళ్తారు. ఇంకా మళ్ళీ వెళ్తే 2 మంత్స్ అలా ఉంటారు కదా, పిల్లల్ని ఒకసారి చూసి వెళ్దామని హైదరాబాద్ వస్తున్నారనమాట. ఇంకెలా వస్తున్నారు కదా, మనం లంగా ఓణీలు తీసిస్తే పిల్లలు బాగా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా అన్నట్టు తీసాను. వాళ్ళు చాలా సన్నగా ఉంటారు, చిన్నపిల్లలే ఇద్దరు. మొత్తం ఇది లంగా మొత్తం స్టిచ్చింగ్ తీసేసి మనం వాళ్ళకి సరిపడా స్టిచ్చింగ్ చేయాలి. అలానే బ్లౌజెస్ కూడా లెహెంగా బ్లౌజ్లా స్టిచ్ చేస్తాను అనమాట, ఒక 15 ఇంచెస్ అలా పెట్టి. ఇంతకీ హాఫ్ శారీస్ ఎలా ఉన్నాయి ఏంటి మీరైతే కమెంట్లో చెప్పడం మర్చిపోకండి. అలానే మా వీడియోస్ చూడడం ఫస్ట్ టైం అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, మా ఛానల్కి అయితే సపోర్ట్ చేయండి. 2 లంగా ఓణీలు ఇవే, 2 లంగా ఓణీలు అయితే ఇవి బాగున్నాయా? కామెంట్ అయితే చేయండి ఎలా ఉన్నాయి. ఎందుకు ప్రైస్ చెప్పలేదు కదా, చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ అండి, చాలా తక్కువ కాస్ట్కి వచ్చాయి. 1+1 ఆఫర్ అనమాట. 2600కి అయితే వచ్చాయి. కనిపిస్తుందా? ఒకటి 1300 పడింది. కాస్ట్ రీజనబుల్గా ఉంది. క్లాత్ మెయిన్, నాకైతే క్లాత్ అబ్బా చాలా బాగా నచ్చింది. ఎంత స్మూత్. ఇలాంటి బట్టలు అయితే మనం ఎంతసేపు అయినా ఉంచుకోవచ్చు, అంత బాగుంది. చాలా అంటే చాలా బాగుంది స్మూత్గా. ఓకేనా ఫ్రెండ్స్, మా వీడియోస్ చూడడం ఫస్ట్ టైం అయితే ప్లీజ్ మీరు చేయవలసిందంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.